చాలా ముందుగా Breaking News చూస్తున్నాం. విజయనగరం జిల్లా నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డి విచారణకు హాజరయ్యారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టినందుకు గాను గత ఏడాది శ్రీరెడ్డికి 41A 31 BNS నోటీసులు ఇచ్చారు పోలీసులు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లపై శ్రీరెడ్డి సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా AP deputy input editor Vasu అందిస్తారు. వాసు, విచారణలో శ్రీరెడ్డిని పోలీసులు ఎలాంటి ప్రశ్నలు వేశారు? అదేవిధంగా విచారణలో శ్రీరెడ్డి ఎలాంటి సమాధానాలు ఇచ్చారు?
చందు, గత ప్రభుత్వంలో చాలా మంది కూడా శ్రీరెడ్డి లాగానే చాలా మంది కూడా ఈ సోషల్ మీడియా సైకోలు రెచ్చిపోవడం జరిగింది. అన్యాయంగా చాలా మంది మీద కూడా అభాండాలు వేయడం జరిగింది. మనం చూసాం శ్రీరెడ్డి ఎంత అలాగా సోషల్ మీడియాలో రెచ్చిపోయేదో, అసలు తనను ఎవరు కూడా పట్టుకోలేరు, తను ఏమి చేయలేరు అనే విధంగా రెచ్చిపోయే పరిస్థితి కనిపించేది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్, లోకేష్ మీద, చంద్రబాబు వ్యతిరేకంగా కూడా చాలా పోస్టులు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ కేసు నమోదు చేశారు. ఇవాళ ఈ పరిస్థితి నేపథ్యంలో శ్రీరెడ్డి అయితే విజయనగరంలో ప్రత్యక్షమైంది. ఆ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన కారణంగా గత ఏడాది నవంబర్లోనే పోలీసులు శ్రీరెడ్డి మీద కేసు నమోదు చేశారు. ఇక్కడ నుంచి ఈ పరిస్థితుల్లో విజయనగరం జిల్లా నెల్లిమర్ల పోలీసు అధికారులు శ్రీరెడ్డికి గత ఏడాది 41A 31 BNS నోటీసులు ఇచ్చినట్లు కూడా అక్కడ సిఐ తెలపడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో తన పోస్టులకు సంబంధించి ఆ నోటీస్ ఇవ్వడంతో పోలీసులు ఈ కేసుపై విచారణకు వాళ్ళ శ్రీరెడ్డిని ఇక్కడికి పిలిపించారు. తను కూడా హాజరైంది. గతంలో చంద్రబాబు, లోకేష్లపై కూడా సోషల్ మీడియాలో చాలా వీడియోలు చాలా అసభ్యకరంగా కూడా కామెంట్లు కూడా చేసేట్టుగా ఆమె పెట్టింది. ఈ మేరకు నెల్లిమర్లలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు అనంతరం భోగాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ విచారణ అధికారిగా ఆమెను ఇవాళ పిలిపించడం జరిగింది. గతంలో నోటీస్ ఇచ్చి గత నవంబర్లో ఆ కేసు నమోదు అవటం, నోటీస్ ఇవ్వడం, పిలిపించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో అసలు ఈ అసభ్యకరమైన పోస్టులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎవరు ప్రోద్బలంతో పెట్టాల్సి వచ్చింది, ఎవరన్నా చెప్తే పెట్టారా అని తదితర సంబంధిత క్వశ్చన్లతో సిఐ కూడా విచారణ కూడా జరపడం జరిగింది. తాను కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అనేది కూడా చెప్పాల్సి వచ్చింది. అయితే మనం చూడొచ్చు, శ్రీరెడ్డి మిగిలిన విషయాల పక్కన పెడితే శ్రీరెడ్డి విషయానికి వస్తే మాత్రం శ్రీరెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా దారుణంగా పవన్ కళ్యాణ్ మీద, లేకపోతే లోకేష్ మీద మొత్తం ఫేస్బుక్ లైవ్లు పెట్టడం, లేకపోతే సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడతాం, ప్రధానంగా Janasena మీద చాలా దాడి, ఎక్కువ రాజకీయ దాడి చేసేది. అదంతా కూడా చాలా సార్లు కూడా జనసేనలు కూడా ఎదురు తిరగడం, సోషల్ మీడియాలో చాలా ఎక్కువ దీని మీద ఒకరు పరస్పర ఆరోపణలు పోస్టులు పెట్టుకోవడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా అసలు దీనిపై ఎప్పుడు స్పందించినప్పుడు కూడా ముఖ్యంగా Janasena నాయకులు శ్రీరెడ్డి విషయంలో ఎవరు కూడా స్పందించొద్దని చెప్పడంతో అప్పటి నుంచి కూడా Janasena కార్యకర్తలు అయితేనే సైనికులు అయితేనే మొత్తం కూడా శ్రీరెడ్డి విషయంలో విజ్ఞప్తి చేయడం జరిగింది. అయినప్పుడు కూడా తను రెచ్చగొట్టే ధోరణితో, రెచ్చగొట్టే విధంగా ఆ పవన్ కళ్యాణ్ చాలా దారుణంగా పావలా కళ్యాణ్ అని, లేకపోతే ఇంకో విధంగా ఆ విధంగా పెట్టడం, లేకపోతే ఆ లోకేష్ ని పప్పు అని, లేకపోతే దారుణంగా ఇలాగా చాలా కేసులు పెట్టడం, గత ప్రభుత్వంలో తనకు చాలా జగన్తో సన్నిహిత సంబంధాలు అని, లేకపోతే తను YCP సానుభూతి పరురాలని ఈ విధంగా పెట్టడం జరిగింది. అనంతరం కూడా తనను ఎవరు కూడా YCP ఎవరు పట్టించుకోలేదు, అందరూ వదిలేశారు, నన్ను వదిలేశారు, నేను కార్యకర్తను కాదని, ఆ శ్యామలాకి పదవి ఇచ్చారని మరో వివాదం కూడా సృష్టించడం జరిగింది. ఇలా గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వం వచ్చాక, ఒక విధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక శ్రీరెడ్డి కొంత తగ్గిందని చెప్పొచ్చు. ఈ తగ్గిన తర్వాత ఎక్కడికక్కడ కేసులు నమోదు చేయడం జరుగుతుంది, ఎక్కడికక్కడ కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ పరిస్థితిలోనే నెల్లిమర్లలో కొంతమంది ఈమెపై కేసు పెట్టడం జరిగింది. గత నవంబర్లో కేసు పెట్టడం జరిగింది. ఈ మేరకు విచారణకు అయితే పిలిచారు. విచారణలో చాలా క్వశ్చన్లు ఆమెకి వేయడం జరిగింది. కాకపోతే ఆమె పర్యటన కానీ లేకపోతే విచారణకు వస్తున్న విషయం కానీ చాలా గోప్యంగా ఉంచారు పోలీసులు కూడా, ఎవరు కూడా తెలియకుండా ఉంచారు. ఆమె వచ్చి పోలీసుల ఎదుట హాజరై పోలీసులు అడిగినటువంటి సమస్య మొత్తం క్వశ్చన్లు అన్నింటికి సమాధానం చెప్పడం జరిగింది. అది మరోసారి కూడా పిలవడం జరుగుతుందని కూడా పోలీసులు కూడా చెప్పడం జరిగింది. తను కూడా హాజరవుతుందని చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇప్పుడు ఆ పోలీసుల ఎదుట హాజరవటం, సమాధానం చెప్పడం పక్కన పెడితే మాత్రం శ్రీరెడ్డి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చాలా దారుణంగా Janasena టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం, లేకపోతే చిరంజీవి కుటుంబాన్ని, మెగా కుటుంబాన్ని టార్గెట్ చేయడం, ఇలా కొంతకాలం ఆమె ప్రాచుర్యంలోకి వచ్చింది. అనంతరం చంద్రబాబు అవ్వచ్చు, లేకపోతే లోకేష్ అవ్వచ్చు, వీళ్ళని టార్గెట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డాక రేపు కౌంటింగ్ జరుగుద్ది అన్నప్పుడు కూడా తను చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. రేపు అంతా కూడా మీకు ఉంటుందని చాలా దారుణంగా ట్రోల్ చేసింది. ఇవన్నీ కూడా జన సైనికులు ఎవరు కూడా మర్చిపోలేని పరిస్థితి. ఇంతమంది చాలా మంది సోషల్ మీడియాలో మనం చూసాం, నిన్న కాక మొన్న కూడా ఆ TDP కి చెందిన వ్యక్తి కూడా సోషల్ మీడియాలో రెచ్చిపోవడం వల్ల అతను కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా శ్రీరెడ్డి విషయంలో కూడా అదే చేయాలని చాలా డిమాండ్, చాలా కాలంగా డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ నేపథ్యంలోనే ఎక్కడికక్కడ కేసులు, ఒక్క ఉత్తరాంధ్రలోనే కాదు రాయలసీమలోను చాలా ప్రాంతాల్లో కూడా ఆ శ్రీరెడ్డి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. కాకపోతే తొలిసారి ఉత్తరాంధ్రలో ఈ కేసు నమోదు సంబంధించి నోటీస్ ఇవ్వటం, ఆమె హాజరవడం జరిగింది. ఎక్కడ ఆగదు, శ్రీరెడ్డి మీద సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇందుకు సంబంధించి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆమె కూడా పాల్గొనడం జరుగుతుందనే సమాచారం ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఆ శ్రీరెడ్డి లాంటి ఈ విధంగా సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చాలా కాలంగా డిమాండ్ వస్తుంది. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా సరే శ్రీరెడ్డి అంత దారుణంగా పోస్టులు పెట్టి విమర్శించినప్పుడు కూడా శ్రీరెడ్డి మీద చర్యలు తీసుకోలేదనే అసంతృప్తి అయితే చాలా మొత్తం పార్టీలు అటు Janasena లో అవ్వచ్చు, లేకపోతే బీజేపీలో అవ్వచ్చు, పార్టీలో అసంతృప్తి ఎక్కువ అవుతుంది. ఈ పరిస్థితిలో ఆమెని విచారణ పిలవడం, విచారణ అనంతరం కూడా మళ్ళీ పిలవడం, మళ్ళీ మళ్ళీ కూడా రావాలని చెప్పడం కూడా జరిగింది. ఎప్పుడు పిలిచినా సరే వచ్చి తను సమాధానం చెప్తాను కూడా చెప్పడం జరిగింది. పోలీసులు అయితే ప్రస్తుతానికి విచారించి ఆ శ్రీరెడ్డిని అయితే పంపారు.
Right Vasu, thank you.